Welcome to TJ9 News.
పరుగులు పెడతా ఉంది. సిఆర్డిఏ భవనం అయింది, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఎమ్మెల్యే క్వార్టర్స్ అయినాయి, ఐఏఎస్ క్వార్టర్స్ అవుతున్నాయి, హైకోర్టు బిల్డింగ్ అవుతుంది. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే 175 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలకి కావలసిన రాజధానికి మీరు అడ్డేస్తుంటే ఎంతవరకు న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం అధికారంలో ఉన్నప్పుడు 3 రాజధానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమరావతిని పక్కన పెట్టడం కోసం అది చెప్పి ప్రజల్లో ఒక విభజన తీసుకొచ్చాడు. పోనీ చేసేడా అంటే లేదు. ఈవేళ క్లియర్గా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమరావతి వేగం పుంజుకుంది, ఎక్కడికట్ట అవుతా ఉంది, స్పీడ్ అవుతా ఉన్నాయి. అసెంబ్లీ కానీ, ఇటు మన హైకోర్టు భవనాలు కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఐఏఎస్ క్వార్టర్స్ కానీ, ఇప్పుడు సిఆర్డీఏ భవనం బ్రహ్మాండంగా ఉన్న భవనం. జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసేది ఏంటంటే, మీరు మీ నాయకులు 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మీరు వస్తానంటే స్వయంగా బస్సులు పెట్టి అధికారులను తీసుకెళ్ళి రాజధాని ఫౌండేషన్లు ఎక్కడికెక్కడ అయినాయి, కంప్లీట్ అయిన భవనాలు ఎక్కడికెక్కడ అయినాయి, స్లాబ్ లెవెల్లో ఉన్న భవనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, రోడ్స్ పూర్తయినాయి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పి రాజధాని మీద మీకు పూర్తి అవగాహన కల్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈవేళ రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు మీరు అట్టుపెట్టారు. ఈవేళ అమరావతి రాజధాని ప్రకటన అధికారికంగా జరిగే సమయంలో మీరు ఈ వ్యాఖ్యలన్నీ చేశారు. ఎక్కడైనా ఉంటుంది నది, దానికి ఫ్లో ఉంటుంది. నది ఉన్న చోట దానికి కాలువలు బయటికి వెళ్ళడానికి డ్రైన్ సిస్టమ్ ఉంటుంది, అలాగే పంట కాలువల సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ దాని పని అది చేసుకుంటే వెళ్తుంది. నది పక్కన ఉందని చెప్పి ఎక్కడా గ్రామంలో ఇల్లులు కట్టకుండా ఎవరో ఉండరు. అంచేత తెలుసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి.